ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే తిండి ఎంత ముఖ్యమో నిద్ర కూడా అంతే ముఖ్యం. మంచి నిద్ర ఉండాలంటే మంచి మ్యాట్రస్ ఉండాలి. మన Relaxon mattress వాళ్ళు మన ఏజ్, వెయిట్, కంఫర్ట్ని బట్టి ఎట్లాంటి కెమికల్స్ లేకుండా hundred percent natural certified Kerala and Thailand latex ఇస్తుర్రు. Two to twelve inches latex sheets మార్కెట్లో ఏడలేని విధంగా బేస్ సపోర్టు, బ్రాండెడ్ రిబాండ్ వాడుతూ మనకు నచ్చిన కలర్లా మన ముందే థర్టీ మినిట్స్లా రెడీ చేసిస్తారు. బయట లక్షల్లో దొరికే లాటెక్స్ పరుపులు ఈడ పదివేల నుండి యాభై వేల వరకు దొరుకుతాయి. నా కళ్ళ ముంగట్నే కుప్ప కుప్ప జనాలు ఉన్నారు. చూస్తే ఆహా అంటారు. ఇక క్వాలిటీ అంటావా, మార్కెట్లో ఏడ దొరకని సిక్స్ ఇంచ్ నుంచి ట్వెల్వ్ ఇంచ్ వరకు లాటెక్స్ షీట్స్ ఈడ ఉంటాయి. కేబేజ్ బికా గుజాయిస్తే Relaxon mattress వస్తుంది. చూసిరా ఎంత దొడ్డుగుందో, పండుకుంటే సెకండ్స్లో నిద్ర పడుతుంది. మంచి నిద్ర ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం. గడ్డ పారే టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తురు. ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. మొత్తం వీళ్ళకి ఆరు బ్రాంచ్లు ఉన్నాయి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, ఆల్ ఓవర్ ఇండియా. మీరు ఏడన్నా సరే ఫ్రీ డెలివరీ చేస్తుర్రు. ఈడ పరుపు కొంటే రెండు లాటెక్స్ పిలోస్, ఒక ప్రొటెక్టర్, ఒక స్లిమ్ మ్యాట్ ఫ్రీ ఇస్తుర్రు. సంపామింగుర్రి.